జేఏసీలో పరిచయం అదేవిధంగా పార్టీ ప్రతినిధులుగా టీవీ డిబేట్లలో పరిచయం అన్న ఒక అడ్వకేట్ ప్రొఫెషన్లో ఉంటూ కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారనే ఒక ఇన్స్పిరేషన్తోన వారు ఎక్కడ కనిపించినా వారితో నేను సలహాలు తీసుకోవడము చర్చించుకోవడం అనేది జరుగుతూ ఉండే కానీ వారు ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు ఎక్కడికక్కడ ఎవరు పడితే వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు పటిష్టమైనటువంటి క్షేత్రస్థాయి లీడర్షిప్ బీజేపీ పార్టీలో ఉంది ఎవరైతే దేశం కోసం జాతి కోసం పేద అణగారిన వర్గాల కోసం దేశ రక్షణ కోసం మాట్లా మాట్లాడతారో వాళ్లకు ఆ సోయి ఉంటుందో అటువంటి వాళ్ళనే తీసుకుందామనే ఒక ప్రణాళిక పెద్దలు రామచంద్రరావు గారి నేతృత్వంలో పార్టీ మొత్తం కూడా చేస్తున్న విషయం నాకు తెలిసి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది నిర్ణయం తీసుకున్న తర్వాత దయచేసి ఇప్పటికీ కూడా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నాకు రాజకీయంగా జన్మనిచ్చినటువంటి నా అచ్చంపేట సోదర సోదరి మనులకు యువకులకు మేధావులకు జర్నలిస్టులకు అదేవిధంగా మహిళలకు కుల సంఘ కుల సంఘాలకు ప్రజా సంఘాలకు ప్రతి ఒక్కరి కూడా నేను చేతులు జోడించి నేను మీకు చెప్పకుండా రాజీనామా చేసినందుకు మన్నించాలని నేను కోరుతా ఉన్నా ఏంది అని అంటే కారణం ఏంది అంటే చాలా ఫోకస్డ్గా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఎన్నికల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నికల కోసం పార్టీ పరిరక్షణ కోసం వారి వ్యక్తిగత పరిరక్షణ కోసం సిద్ధంగా ఉంటుంది ఒకవేళ కనుక నేను నా ఆత్మీయులతోన ఒక్కరితో చర్చించినా నాకు తెలుసు ప్లాన్ బి సిద్ధంగా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీలో ఏ రకంగా క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి ఏ రకంగా పార్టీ నుంచి పొగబెట్టి పంపించాలి ఏ రకంగా ఒక మచ్చ వేసి ముద్ర వేసి పంపించాలి ఒక కుట్ర జరుగుతుందని మాత్రమే నేను మీకు చెప్పకుండా రావడం జరిగింది రాజీనామా చేయడం జరిగింది చేరే సందర్భంలో కూడా నిర్ణయం తీసుకున్న తర్వాతనే నా కాంగ్రెస్ వాళ్ళు కూడా అడిగిండ్రు బీజేపీ పార్టీ వాళ్ళు కూడా నా మూమెంట్ చూసిన తర్వాత తమ్ముడు అన్న రండి అని చెప్పేసి అడగడం జరిగింది అప్పుడే నేను నిర్ణయం నా అంతట నేను వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి భావన నా నియోజకవర్గ ప్రజల్లో నా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజల్లో అదేవిధంగా రాష్ట్ర వ్యాపితంగా నేను ఈ స్థాయికి రావడానికి ఒక్కొక్క దశలో ఒక్కొక్కరు సహకరించినటువంటి వాళ్ళు సూచించినటువంటి వాళ్ళు నడిపించినటువంటి వాళ్ళు అఫెండ్ అయ్యన్నారు బాధపడుతున్నారు ఇక చేరికనైనా అందరితో చర్చించి తీసుకోవాలనే ఆలోచనతోన రిజిగ్నేషన్ అయిపోయిన తర్వాత నేను అందరితో మాట్లాడడం జరిగింది నాకు రెండు పార్టీలలో కూడా అవకాశం ఉంది కానీ నేను ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా కారణం ఏంటి అంటే నాకేమో పదవి కొత్త కాదు వాస్తవంగా చిన్న వయసులో ఆ భగవంతుడి దయా మా తల్లిదండ్రుల ఆశీర్వాదం నా ప్రజల దీవెనల వల్ల అదేవిధంగా నా హార్డ్ వర్క్ వల్ల నేను రెండుసార్లు శాసనసభ్యుడి మళ్ళీ శాసనసభ్యుడు కావాలను పార్లమెంట్ సభ్యుడు కావాలను నామినేటెడ్ పదవులు కావాలను అనేది నాకు కాంక్ష లేదు ఈరోజు పది రూపాయల సభ్యత్వం అన్న ఏదైతే ఇచ్చిండో వంద రూపాయలు అంటారు వంద రూపాయల సభ్యత్వం కూడా అవసరం లేదు నేను ఈ కుటుంబంలో నా జర్నీని ఒక సామాన్య కార్యకర్తలాగా మొదలు పెడతా మీరిచ్చేటువంటి ఆలోచన సలహాలు సూచనలు తీసుకొని మీరు ఏదైతే దేశ రక్షణ కోసం తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడడం కోసం అవినీతి రహితమైనటువంటి పాలనను ప్రజలకు అందించాలని ఒక ఆలోచనతోన మీరు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఒక నిఖాస అయినటువంటి కార్యకర్తగా మీకు అందరికీ కూడా తెలుసు ఇరవై సంవత్సరాలు దాదాపుగా రెండు దశాబ్దాల పాటుగా నేను బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన ప్రభుత్వ విప్గా కూడా పనిచేసిన చాలా ఇంపార్టెంట్ టాస్క్స్ ఏవిచ్చినా కానీ ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా నేను అక్కడ పనిచేసి మెప్పు పొందడం జరిగింది అందుకే మొన్న వచ్చి పెద్ద పెద్ద నాయకులు రావాలనుకున్నారంట ఇడు సామాన్యుడు కాడు మంచిగా ఉన్నంత వరకు మంచిగా ఉంటాడు ఏమన్నా అనరానిది అంటే ఖచ్చితంగా మమ్మల్ని వేటాడుతాడు వెంటాడుతాడు అనే భయంతోనా పెద్ద లీడర్లమని ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాకుండా మా జిల్లాలో ఒక ఆయన పెద్ద నాయకుడు ఉన్నాడు రెండు వేల నాలుగులో పోటీ చేస్తే ఆరు వేల ఓట్లు ఏమో వచ్చినాయి మీకు ఎన్ని వచ్చినాయి మొదటిసారి ఫోన్ చేస్తే పోటీ చేసేదాకరన్నా పదహైదు వేలు ఆయన ఒక రకంగా చెప్తే బ్యూరోక్రాట్ పదవిలో ఉన్నారు చైర్మన్గా ఒక డిపార్ట్మెంట్లో పనిచేసినారు ఈ జాతీయవాదం నచ్చి అక్కడ అది కోన్ పూస్తా కొల్లాపూర్ అన్నప్పుడు కొల్లాపూర్ దేశ రక్షణ కావాలని కోరుకుంటుంది కాబట్టి నేను అక్కడ వెళ్ళి పోటీ చేస్తా అంటే వారికి మొదటిసారి పదిహేను వేలు రెండవసారి కూడా అద్భుతమైనటువంటి ముప్పై వేలు రాబోయేది ఒక్కొక్క నియోజకవర్గంలో లక్ష ఓట్లు రాబోతా ఉన్నాయి ఆ రోజు ఆరు వేల ఓట్లు వచ్చిన వాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన ఆయన ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ అయ్యిండు తర్వాత మొదటిసారి గెలిచిన మంత్రి అయ్యిండు దళితుని ముఖ్యమంత్రి చేస్తానప్పుడు నాకు యాస్పిరేషన్ లేదు కానీ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కేసీఆర్ గారు పని రు అన్ని పార్టీలను ఏకం చేసే ప్రయత్నం చేసిండ్రు ఎవరి వల్ల వచ్చింది ఏమొచ్చింది ఒకవేళ చర్చ సమగ్రంగా జరిపితే తప్పకుండా విలువలతో చర్చించుకుందాం మా వల్లనే తెలంగాణ వచ్చిందంటే తెలంగాణ ఎవరి వల్ల వచ్చిందో చర్చను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకు వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నా తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరిన తర్వాత నేను ఎమ్మెల్యేగా నాకు అచ్చంపేట నుంచి టికెట్ ప్రకటించిన తర్వాత ఆల్ ఆఫ్ ఆఫేశాడని నేను ఏం నేరం చేసిందో తెలియదు నేనేం పాపం చేసిందో తెలియదు అచ్చంపేటలో మొదటిసారిగా నిలబడబోతా ఉన్నాడు ఒక నికార్సైన యువకుడు ఎవరి పొత్తు లేకుండా గెలిచేస్తాడు అని లక్షల సార్లు కేసీఆర్ గారు చెప్పినారు కానీ రెండు రోజు రెండు రోజులకే నాకు ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు మరి నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు కారణం ఏంటంటే ఆశయం ఎమ్మెల్యే కావాలని ఉన్నది ముందు నాకు ఎందుకంటే పొలిటికల్ పవర్ ఇస్ మాస్టర్ కీ అని కానీ వాతావరణం మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకుంటున్నారని తెలంగాణ రాష్ట్రం రావాలంటే పార్లమెంటులో బిల్లు పెట్టాలి గర్జించాల్సింది పార్లమెంటులో అని నన్ను కొన్ని రెచ్చగొట్టే మాటలా ప్రోత్సహించే మాటలా నాకు తెలియదు కానీ వాటన్నిటికేం టెంప్ట్ కాలేదు నేను ఏ అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను సిద్ధంగా ఒక కార్యకర్తలాగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేస్తా అని చెప్పి నేను ఎంపీగా పోటీ చేస్తే కేసీఆర్ గారు మహబూబ్ నగర్ నుంచి పోటీ చేసిండ్రు నా దగ్గరికి ఒక్కో ఇన్ఛార్జ్ కూడా రాలేదు నా దగ్గర నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే ఒక్క సెగ్మెంట్లో కూడా కారు గుర్తు పైన ఎమ్మెల్యే అభ్యర్థిని నిలబెట్టలేదు కానీ ప్రజల లోపల ఉన్నటువంటి ప్రగాఢమైనటువంటి కోరిక తెలంగాణ రాష్ట్రం రావాలి ఒక యువకుడు వచ్చిండు చదువుకున్న యువకుడు వచ్చిండు అని ఓట్లు ఇద్దామని అంటే మూడు లక్షల ఎనభై వేల పైచీలకు ఓట్లను రెండు వేల తొమ్మిదిలో నేను సాధించడం జరిగింది కొంచెం ఇట్లా ఆర్గనైజ్డ్గా గువ్వల బాలరాజు వస్తున్నాడు అంటేనే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వచ్చింది ఇది మంచి శుభ పరిణామం పని చేసేటువంటి యువకుడు వచ్చిండు అని చెప్పి సంతోషంగా వచ్చింది కానీ ఎంపీ పార్లమెంటులో అడుగుపెట్టే ఆస్కారం ఉన్నా కేసీఆర్ గారి దగ్గర మొత్తం కూడా దేశాన్ని కాపాడాలంటే మోడీ గారు బలగాలను మోహరిస్తూ ఇవ్వని ఊహకందని విధంగా ఆటంకవాదులను ఉగ్రవాదుల స్థావరాలను ఏ రకంగా సింధూర్ పేరిట ఆపరేషన్ సింధూర్ పేరిట అంత ముందుంచి ఆ రకంగా చేయాల్సినటువంటి అవసరం ఉండే నా దగ్గర కూడా అది చేయలేదు కానీ మహబూబ్ నగర్ పార్లమెంటులో మాత్రం నా యూనివర్సిటీ ఉస్మాని యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీ అదేవిధంగా రకరకాల సంఘాలను అక్కడికి తీసుకెళ్ళి గెలుపొందిండు గెలుపు నాదే అని క్లెయిమ్ చేసుకున్నా ప్రజలు ఏమనలేదు కానీ అదే పని నాతో కొంత ఒక పది పర్సెంట్ కూడా కర్నూల్లో ఎఫర్ట్ పెట్టి ఉంటే ముప్పై ఒక్క ఏజ్ వయసులోనే ముప్పై ఒక్క సంవత్సరాల వయసులోనే పార్లమెంటులో అడుగుపెట్టే అవకాశం ఉన్నది కానీ బాధపడకుండా పనిచేసుకుంటూ పోతే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వస్తే మళ్ళా కూడా పెద్దలు రాములు గారు ఒక పార్టీలో మంచి పని పనిచేస్తున్నారు పోటీ వీళ్ళకి వీళ్ళకే పెట్టాలి గువ్వల బాలరాజ్కి టికెట్ ఇవ్వమని పాపం వారిని మోసం చేసి పార్టీలోకి తీసుకొచ్చిండ్రు ఎంపీ కావడం ఎంపీ చేసినామని మాట్లాడొచ్చు వారి గురించి కూడా వారికి క్రెడిబిలిటీ లేకుండా నాకు క్రెడిబిలిటీ లేకుండా మేము ప్రజా జీవితంలో కొనసాగడం లేదు మాకు ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉంది హార్డ్ వర్క్ చేసే స్వభావం ఉంది కాబట్టి మేము గెలిచి రెండు వేల పత్ పద్నాలుగు పద్దెనిమిదిలో గెలిచినాం కానీ రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయిన వెంటనే గువ్వల బాలరాజుకి అహంకారం ఎక్కువ గువ్వల బాలరాజుకు కోపం ఎక్కువ అందుకే ఓడిపోయింది అన్నారు అలా సార్ ఎట్లా ఓడిపోయినరు ముప్పై మందిని ముప్పై మందిని మార్చి ఉంటే చాలు మళ్ళీ అధికారం మాదే వచ్చేది కానీ వీళ్ళకి అవకాశం అన్నారు అంత త్యాగం ఎందుకు నాయన